దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు స్వస్థపడ గోరుచున్నావా? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఈ మాట మీతో అంటూ ఉన్నాడు. ఎలా అంటూ ఉన్నాడో చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త 4వ అధ్యాయము 23వ వచనములో, యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతట కూడా ఆయన సంచరించి ఉన్నాడు. అయితే అందరి ప్రతి వ్యాధిని రోగమును ఆయన స్వస్థపరుస్తూ గలిలయ అందంతట కూడా ఆయన ఏమయ్యాడు? సంచరించి ఉన్నాడు. అలా సంచరిస్తూ సంచరిస్తున్నటువంటి ఒక సమయంలో ఒక వ్యక్తి దగ్గరికి దేవుడు వెళ్ళడం జరిగింది. అంటే వెళ్ళడం అంటే ఆ సంచరిస్తున్నటువంటి సమయంలో ఆ వ్యక్తితో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయము 6వ వచనములో, యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో నున్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తిని సంచరిస్తూ సంచరిస్తూ ఒక వ్యక్తి దగ్గరకు వచ్చేవారికి ఆ వ్యక్తిని చూశాడు దేవుడు. బహుకాలములో నుండి ఆ స్థితిలో నున్నాడని దేవుడు యేసు ఎరిగి ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నాడు, నీవు స్వస్థపడ గోరుచున్నావా? అయితే ఆ వ్యక్తి ఎన్ని సంవత్సరముల నుంచి, బహుకాలము నుంచి అంటే ఎన్ని కాలముల నుంచి అక్కడ ఉన్నాడు, లేదా ఎన్ని సంవత్సరముల నుంచి అక్కడ ఉన్నాడు అని చూసుకున్నట్లయితే 38 సంవత్సరముల నుంచి ఆ కోనేటి దగ్గరే ఉన్నాడు. అలా అక్కడ యేసు అలా మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి యేసుతో అంటూ ఉన్నాడు, నేను దిగుదామని వెళ్ళేసరికి వేరే ఒకడు అందులో దిగుతూ ఉన్నాడు అని. ఏమండి, 38 సంవత్సరముల నుంచి దిగుతామనే ప్రయత్నంలో ఏ ఒక్కరోజైనా ఆ ప్రయత్నం ఫలించలేదంటారా? ఫలిస్తుంది. కానీ స్వస్థపడతాను అని ఆ కోనేటి దగ్గరికి వెళ్ళిన ఆ వ్యక్తి మనసు పోషణ వైపు తిరిగింది, శరీరము వైపు తిరిగింది, సంపద వైపు తిరిగింది. దేవుని బిడ్డలారా, ఈ రీతిగానే నేను ఇక్కడే ఉంటే వెళ్ళే వాళ్ళు నాకు డబ్బులు ఇస్తారు, ఆహారం ఇస్తారు, బట్టలు ఇస్తారు, దీని ద్వారా నేను పోషించబడతాను, నా కుటుంబం కూడా పోషింపబడుతుంది అని చెప్పేసి అని మనసు స్వస్థపడాలి అనేది ఇష్టపడక పోషణ కొరకు ఇష్టపడి ఉన్నది. అందుకు 38 సంవత్సరముల నుంచి ఆయన అక్కడే ఉన్నాడు. కానీ స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు అంటూ ఉన్నాడు. ఆయనకి స్వస్థ చేయడం అనేది ఇష్టము, నా బిడ్డలు బాగుండాలి, నా బిడ్డలు ప్రయోజకులు కావాలి, నా బిడ్డలు మంచి జీవితం జీవించాలి అనేది ఆయనకి ఇష్టము గనక ఆ పాత రోత స్థితిని నువ్వు విడిచిపెట్టు. నువ్వు స్వస్థపడగోరుచున్నావా? నీ జీవితంని నేను కొత్త మలుపులు త్రిప్పబోతూ ఉన్నాను. నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతూ ఉన్నాను. నీ జీవితము కొత్తగా నేను చేయబోతూ ఉన్నాను. కాబట్టి నువ్వు స్వస్థపడగోరుచున్నావా? అయితే నువ్వు మనసు మార్చుకో అని ఆయనను స్వస్థపరిచాడు దేవుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా దేవుని దగ్గరికి వెళుతూ స్వస్థపడాలని వెళ్ళినావు కావచ్చు, కానీ నీ మనసుని ఎటువైపు త్రిప్పినావు? కానీ ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది కదా, నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయన పోషణ కొరకు, శరీరం కొరకు, తన కుటుంబం కొరకు స్వస్థపడడం ఇష్టం లేక డబ్బు కొరకు, ఆహారం కొరకు ఇష్టపడి 38 సంవత్సరములు అక్కడే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీవు అలాగే ఉన్నావేమో, ఒకవేళ నీవు అలాంటి ఆలోచనలో ఉన్నావేమో, దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనము, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడలా నేను ఐగుప్తులకు కలగజేసిన రోగములలో ఏది కూడా మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. చూడండి, ఒకవేళ అలాంటి స్థితిలో నువ్వు మనసు మార్చుకున్నట్లయితే ఐగుప్తులకు కలగజేసినటువంటి రోగములో ఏ రోగమైనా నీకు అంటచ్చు, అది శాశ్వతంగా ఉండొచ్చు. స్వస్థపడాలని నువ్వు దేవుని దగ్గరకు వచ్చావు, కానీ నీ మనసు మార్చుకోలేదు కనుకనే నువ్వు స్వస్థపడ పొందుకోలేదు, స్వస్థత నువ్వు పొందుకోలేదు దేవుని బిడ్డలారా. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, స్వస్థపడగోరుచున్నావా? నీ పాపములు ఒప్పుకో దేవుని బిడ్డలారా, నీ అతిక్రమములు విడిచిపెట్టు. దేవుడు నిన్ను స్వస్థపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు, నీకు ఆరోగ్యం ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. చూడండి, ఒక మాట ఒక భక్తుడు అంటున్నాడు, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుమని మనవి చేస్తున్నాడు. అలాంటి మనవి నువ్వు చేసినట్లయితే ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు, నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు, స్వస్థతను ఇయ్యబోతూ ఉన్నాడు, ఆరోగ్యమును ఇయ్యబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది, యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 6వ వచనము, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానము సమృద్ధిగా బయలుపరచెదను. దేవుని వాక్యాన్ని, సమాధానమును ఆయన బయలుపరుస్తానంటున్నాడు. ఆరోగ్యమును మరలా కలగజేస్తాను, స్వస్థతను కలగజేస్తానంటూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అలాంటి స్థితిని కావాలి అంటే నువ్వు కరుణింపబడాలి, నీవు కరుణింపబడాలంటే నీ పాపములను విడిచిపెట్టు. నీ అతిక్రమలను ఒప్పుకున్నట్లయితే నీవు కరుణింపబడతావు. దేవుడు నీకు స్వస్థతని, ఆరోగ్యమును ఆయన మరలా ఇస్తాడు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప ధన్యత దేవుడు ఈరోజు నీకు ఇవ్వాలని కోరుకుంటూ ఆయన నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు స్వస్థపడగోరుచున్నావా? నీవు స్వస్థపడడం ఇష్టమైతే నా స్థితిని నేను మార్చుకోగలుగుతాను, ఇక నాకు వద్దయ్యా, నా స్థితిని మరలా నేను నూతనపరుచుకుంటాను, నా స్థితిని నేను కొత్తగా చేసుకుంటాను, ఈ స్థితి నాకు వద్దయ్యా అని నువ్వు అనుకున్నట్లయితే దేవుని దగ్గర సాగిలపడు, పాపములను విడిచిపెట్టు, అతిక్రమమును ఒప్పుకో. పాపం ఒప్పుకొని అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే నీవు ధన్యుడవెత్తావు. నీ కుటుంబము ధన్యత కలిగి ఉంటుంది. దేవుని బిడ్డలారా, అటువంటి ధన్యతకరమైన స్థితి నీకు రావాలని ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు. నీవు స్వస్థపడ గోరుచున్నావా? వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని బిడ్డలారా, దేవుని మాటలు ఏదో నమ్మకం ఉన్నట్లయితే అలాగున నీకు, నీ కుటుంబానికి ఆయన సమాధానమును కలగజేసి మీకు మంచి ఆరోగ్యమునిచ్చి, స్వస్థతనిచ్చి, విడుదలనిచ్చి, విజయమును అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.